ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారు చాలా అదృష్టవంతులండి. జూలై ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ తేదీలలో పెద్ద శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఈ నాలుగు రోజులలో ఒక దైవ అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఎన్నో ప్రమాదాల నుండి కూడా ఆ దైవశక్తి మిమ్మల్ని కాపాడుతుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే కనుక మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. ఈ నాలుగు రోజులు అసలు ఏం జరగబోతుంది, అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగిన శుభ అశుభ పరిమాణాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ మేషరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు కూడా. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటూనే ఉంటారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు కూడా. మేషరాశి వారు కుజుడు అధిపతి కాబట్టి ఈ నాలుగు రోజుల్లో అదృష్టం అనేది వీరికి వెతుక్కుంటూ వస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు కూడా వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు అనేవి కూడా జరగవు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఆగిపోయి ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఇంట్లో డబ్బులు ఇబ్బంది పడకుండా మీకు అనుకున్న టయానికి, అనుకున్న సమయానికి డబ్బు అనేది మీకు సమకూర్చుతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లో సంపద పెరుగుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మేషరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. ఆ కోపం ఎక్కువసేపు కూడా ఉండదు, మళ్ళీ మంచిగా మారిపోతారు. వీరికి ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఎలాంటి ఆపద వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న బంధాల్లో వీరిని మోసం చేస్తారండి. కష్టాలు ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం కూడా చెయ్యరు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఒక దైవశక్తి ఎప్పుడు వీరికి తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకు నడిపిస్తుంది. ఈ నాలుగు రోజులు ఆ దైవం వీళ్ళ అనుగ్రహం వల్ల జీవితంలో చూడని అదృష్టాన్ని చూడబోతున్నారు. ఇక రేపటి నుంచి వీరికి మంచి రోజులు మొదలయ్యాయండి. ఆ దేవతకి అనుగ్రహంతో ఎంతో అదృష్టం వచ్చిందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్న కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతత కూడా లభిస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు కూడా వస్తాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి. మేషరాశి వారికి ఏంటంటే జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు కూడా. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మొహం మీదే మాట్లాడతారు.
అంటే దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు కూడా. మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, భరణి నక్షత్రం రెండు మూడు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి పరిధిలోకి వస్తాయి. వీరికి కష్టానికి తగిన ఫలితం లభించబోతుందండి. అదృష్టం వరించబోతుంది. ఈ నాలుగు రోజుల కాలంలో వీరికి బాగా కలిసి రాబోతుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఆదాయం అనేది ఎక్కువగా పెరుగుతుంది. అనుకున్న ప్రతి పనులన్నీ కూడా విజయవంతంగా తిరిగి వీళ్ళు ఇంటికి వస్తారు. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు కూడా వస్తాయి. ఇప్పటి వరకు ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. ఉద్యోగస్తులకు జీతాలు కూడా పెరుగుతాయి. రాబోయే రోజుల్లో ప్రమోషన్స్ కూడా వస్తాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం కూడా లభిస్తుంది. మేషరాశి వారికి ఏంటంటే ధైర్యం, గుండె ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను తట్టుకున్నారు. ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. చిన్నప్పటి నుంచి కూడా పేదరికంతోనే పెరిగారండి. అయినా సరే వీరు చాలా అదృష్టవంతులు. వీరి వెంట ఒక దైవశక్తి ఎప్పుడు తోడుగా ఉంటుందండి. ఈ నాలుగు రోజులు ఆ దైవ యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు హనుమంతుడండి. ఈ నాలుగు రోజులు మీ వెంటే ఉంటాడు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాలం మీకు అనుకూలంగా ఉండబోతుందండి. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. మీరు ఇక్కడ నుండి మీ అదృష్టం అంటే ఏ పని మొదలు పెట్టినా అందులో విజయం మీదే అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఎన్నో చెడు శక్తుల నుండి మిమ్మల్ని కాపాడుతున్నాడు. ఈ శనివారం హనుమాన్ గుడికి వెళ్ళి ఐదు తమలపాకుల్ని సమర్పించి ఐదు ప్రదక్షిణలు చేయండి. హనుమంతులకి తమలపాకులు అంటే చాలా ఇష్టం. దానివల్ల హనుమంతుల వారి యొక్క అనుగ్రహం కూడా పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదండి. సాక్షాత్తు హనుమంతుల వారే మీకు తోడుగా మీకు మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా కూడా ఉంటారండి. ఇంట్లో సంపదలు కూడా పెరుగుతాయి. జీవితంలో ఉన్న కష్టాలు, అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయండి. ఇప్పటి నుంచి మీరు అనుకున్నట్టుగా మీ జీవితాన్ని మీరు గడపగలుగుతారు. రేపటి నుంచి మీ జీవితంలో మీరు ఊహించిన విధంగా మీ జీవితం అనేది ఉండబోతుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. మేషరాశి వారు హనుమంతులు అంశతో పుట్టినవారండి. హనుమంతుడు ఎప్పుడు మీకు తోడుగా ఉంటాడు. మీకు ఎంతో ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి మీకు ఎవరు లేరు అని అస్సలు బాధపడకండి. సాక్షాత్తు హనుమంతుడే మీకు తోడుగా ఉంటున్నారని మర్చిపోకండి. మీకు ఎలాంటి ఆపద వచ్చినా సరే ఒక్కసారి హనుమంతుల వారిని తలుచుకుంటే చాలండి, అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇప్పుడు ఎన్ని కష్టాలు, బాధలు ఉన్నాయో రాబోయే రోజుల్లో మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మీరు ఊహించిన ధనలాభాలు కూడా కలుగుతాయి. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు.
రాశివారు మీకు వీలు కుదిరినప్పుడల్లా కూడా హనుమాన్ గుడికి వెళ్ళండి. దానివల్ల మీకు అఖండ అదృష్టం వస్తుంది. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మేషరాశి వారు ఎవరైతే సంతానం పెళ్ళిళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఈ ఒక్క పరిహారం అనేది చేయండి. దానివల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది, పెళ్ళిళ్ళు కూడా కుదురుతాయి. ఐదు శనివారాలు హనుమాన్ గుడికి వెళ్ళండి. వెళ్ళి దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల త్వరలోనే సంతాన ప్రాప్తి కలుగుతుంది. పెళ్ళిళ్ళు అనేవి కూడా జరుగుతాయండి. ఈ రెండు ఖచ్చితంగా నెరవేరుతాయి కూడా. మేషరాశి వారు చాలా నిజాయితీగా ఉంటారండి. వీరికి మాట మీద నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా సరే మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారండి. వీరిని ఎవరైనా సరే ఏదైనా ఒక్క మాట అన్నా సరే అస్సలు ఊరుకోరండి, అసలు సహించరు కూడా. వీరి తప్పు లేకపోతే మాత్రం ఎంత పెద్దవారికైనా సరే అస్సలు భయపడరు కూడా. వీరి కళ్ళలో ఏదో ఒక గొప్ప శక్తి కూడా ఉంటుందండి. ఆ హనుమంతుల వారి అనుగ్రహం వల్ల వీరి జీవితంలో రేపటి రోజున జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. ఈ నాలుగు రోజులలో కుక్కలకు ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం కూడా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అయిపోతాయి. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. హనుమంతుడు ఆశీస్సులు లభిస్తాయి కూడా. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మేషరాశి వారు అస్సలు వదులుకోకండి. ఈ ఐదు రోజులలో బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా సరే గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి మీ పైన కుళ్ళు అనేది ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. నా వాళ్ళే అని ఆలోచన మాత్రం మీరు వదిలేయండి. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో వారే మీకు ఎన్నుపోటు పొడుస్తున్నారు. మీరు మంచిగా బతుకుతుంటే ఇంకొకరు అస్సలు ఓర్వలేరండి. ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు అబద్ధాలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెడతారు కూడా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆర్ అనే పి అనే అక్షరాల పేరున్న వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు, సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే మీకు వచ్చే అదృష్టం కూడా వారి వల్ల రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ ఇద్దరి అక్షరాలతో వీళ్ళిద్దరితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు ఏవైనా సరే మొదలు పెట్టాలి అనుకుంటే కనుక సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు మంచి లాభాలు కూడా వస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవండి. ఇక ఈ రెండు రోజుల్లో ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ మీరు వేసుకోవాలనుకుంటే వేరే రోజులు వేసుకోండి. దానివల్ల మీకు ఎలాంటి అంటే నష్టం కానీ సమస్యలు అయితే రావండి. అలానే ఆకుపచ్చ, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు బాగా కలిసి వచ్చే రంగులండి. ఏదైనా సరే ఒక మంచి కార్యానికి వెళ్ళేటప్పుడు ఈ కలర్లో ఉండే దుస్తులు ధరించండి, మంచిగా కలిసి వస్తుంది. అలానే ఒకటి, ఏడు, ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలండి. కాబట్టి రేపటి రోజున మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుందండి. మీరు కల్లో కూడా ఊహించిన విధంగా చాలా మంచి సమయం, మంచి అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి మీకు కుదిరినప్పుడల్లా కూడా హనుమంతుల వారికి నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండండి. మరి చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.